Welcome to Swaragadamam village YouTube channel. Today concept pine apple ప్రయోజనాలు. పైనాపిల్ ఒక రుచికరమైన ఉష్ణమండల పండు. ఇది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇందులో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీని ప్రయోజనాలను వివరంగా తెలుసుకుందాం. పైనాపిల్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఒక కప్పు పైనాపిల్ ముక్కలు తీసుకోవడం ద్వారా రోజుకు అవసరమైన విటమిన్ సి యొక్క డెబ్బై నుంచి ఎనభై ఐదు శాతం పొందవచ్చు. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది మరియు జలుబు, ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. పైనాపిల్లో బ్రోమెలైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియను సులభతరం చేస్తుంది మరియు అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. బ్రోమెలైన్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి శరీరంలో వాపు మరియు నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. కీళ్ల నొప్పులు లేదా ఆర్థరైటిస్ ఉన్నవారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. పైనాపిల్లో బీటాకెరోటిన్ మరియు విటమిన్ ఏ ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇది వయస్సు సంబంధిత కంటి సమస్యలు, మాక్యులర్ డీజనరేషన్ నుండి రక్షణ కల్పిస్తుంది. ఇందులో మాంగనీస్ అధికంగా ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఇది ఎముకల సాంద్రతను పెంచడంలో మరియు ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. పైనాపిల్లో ఫైబర్, పొటాషియం మరియు విటమిన్ సి ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. పైనాపిల్లో కేలరీలు తక్కువగా ఉంటాయి మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువసేపు ఆకలిని తగ్గిస్తుంది. ఇది జీవక్రియను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. ఇది వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది. ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది, చర్మాన్ని మృదువుగా మరియు యవ్వనంగా ఉంచుతుంది. పైనాపిల్లోని యాంటీఆక్సిడెంట్లు మరియు బ్రోమెలైన్ క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయి. ఇది శరీరంలోని విష పదార్థాలను తొలగించడంలో కూడా సహాయపడుతుంది. దీనిలోని విటమిన్లు మరియు ఖనిజాలు శరీర రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఇది వ్యాధులతో పోరాడటానికి సహాయపడుతుంది. పైనాపిల్ను తాజాగా ముక్కలుగా తినవచ్చు, జ్యూస్ రూపంలో తాగవచ్చు లేదా సలాడ్లో కలిపి తీసుకోవచ్చు. అధికంగా తీసుకోవడం వల్ల నోటిలో పుండ్లు రావచ్చు, కాబట్టి మితంగా తినడం మంచిది. గర్భిణీ స్త్రీలు ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే బ్రోమెలైన్ గర్భాశయ సంకోచాలను ప్రేరేపించవచ్చు.
అలర్జీ ఉన్నవారు లేదా యాసిడిటీ సమస్య ఉన్నవారు మితంగా తీసుకోవాలి. పైనాపిల్ ఒక రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన పండు. దీనిని మీ ఆహారంలో చేర్చడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. Please like, share, comments, subscribe Swaragadamam village YouTube channel.